దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుని బిడ్డలారా, మీతో మాట్లాడుతున్నటువంటి మాట అయితే, మీరు ఒంటరిగా బాధపడుతూ ఉన్నారా? నలిగిపోతూ ఉన్నారా? ఒంటరిగా ఎంతగానో ఏడుస్తూ ఉన్నారా? ఏడుస్తూ ఏడుస్తూ కృంగిపోయినటువంటి స్థితిలో ఉంటూ ఉన్నారా? అయితే నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచు. దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నట్లయితే నీ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును అనేటటువంటి నమ్మకము నీలో ఉన్నట్లయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట దేవుని బిడ్డలారా గమనించండి. ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను అని మాట్లాడుతూ ఉన్నాడు. తల్లిదండ్రులు విడిచినను నేను నిన్ను విడువను, ఎడబాయను అని చెప్పేసి అని అంటూ ఉన్నాడు. ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరించెదను అంటూ ఉన్నాడు. ఎందుకంటే మీరు నా మీద నమ్మకం కలిగి ఉన్నారు, మీరు నా యందు విశ్వాసం కలిగి ఉన్నారు కనుక ఎలాంటి స్థితిలో మీరు ఉన్నప్పటికీ కూడా నేను ఉన్నాను, మిమ్మల్ని ఆదరించడానికి, విడిపించడానికి నేను ఉన్నాను, రక్షించడానికి ఉన్నాను, సహాయం చేయడానికి నేను ఉన్నాను అని చెప్పేసి అని నీ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి నీవు మనుషులని ఆధారము చేసుకొనక దేవుని ఆధారము చేసుకొని దేవుణ్ణి నువ్వు ఆశ్రయించి నీ కష్టములు, నష్టములు, బాధలు, దుఃఖము, వేదన సమస్తము, నీ కలిగిన సమస్తమును కూడా ఆయనకి నువ్వు తెలియచేసుకున్నట్లయితే, దేవుని బిడ్డలారా, కొంతమంది తల్లిదండ్రులు చెప్పుకుంటారు వారికి ఉన్న సమస్యని. తల్లిదండ్రులు అంటారు, ఆగు బిడ్డ, 2 రోజులు ఆగు, నా దగ్గర డబ్బు లేదు, లేదా నేను నీకు సహాయం చేయాలంటే ఒక 2 రోజులు నాకు టైం ఇవ్వు అంటారు. కానీ నీ దేవుడు నాకు టైం ఇవ్వు అని అడగడు. 2 రోజులు ఆగు అనే మాట నీ దేవుడు నిన్ను అనడు. దేవుని బిడ్డలారా, ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నువ్వు ఎప్పుడైతే నీ సమస్యల్ని, బాధల్ని ఆయనకి నువ్వు చెప్పుకుంటావో ఆయన నిన్ను వెంటనే ఆదరిస్తాడు. సమయం కావాలి అని ఆయన అనడు. దేవుని బిడ్డలారా, వెంటనే ఆయన నిన్ను ఆదరించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. నీ విన్నపములు, నీ యొక్క స్థితిగతిని ఆయన వినే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అలాగనే నీకు సహాయం చేసే దేవుడుగా, విడిపించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు, ఓదార్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. నీకున్న ప్రతిదీ కూడా ఆయనకి నువ్వు తెలియజేసినట్లయితే, నువ్వు అనుకుంటున్నావేమో నా దేవుడు ఇలాంటి స్థితి నాకు ఇచ్చాడు ఎందుకు, ఆయన నన్ను మర్చి ఉన్నాడేమో అని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ నీ దేవుడు నిన్ను మరవలేదు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. కీర్తనలు 115వ అధ్యాయము 12వ వచనం, యెహోవా మమ్మును మర్చిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును. నీ దేవుడు నిన్ను మర్చిపోలేదు.
నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావో ఆయనకు తెలుసు దేవుని బిడ్డలారా. నీ దేవుడు నిన్ను మర్చిపోలేదు. మర్చిపోక ప్రతి దాంట్లో నుంచి కూడా ఆయన నీకు విడిపిస్తూ, విజయమునిస్తూ, ఆయన నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. నిన్నే కాదు, పిన్నలనేమి, పెద్దలనేమి, తన యందు భయభక్తులు కలిగినటువంటి వారందరినీ కూడా ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకే దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, యెహోవా మిమ్మును మీ పిల్లల్ని వృద్ధి పొందించును. భక్తుడు చెప్తున్నటువంటి మాట, దేవుడు నిన్ను మర్చిపోలేదు, నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. నిన్నే కాదు, పిన్నల్నేమి, పెద్దలనేమి, అందరినీ కూడా తన యందు భయము భక్తి కలిగినటువంటి వారందరినీ మర్చిపోక వారికి విజయమునిస్తూ, వారిని ఆదరిస్తూ, దేవుని బిడ్డలారా, మిమ్మల్ని ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆశీర్వదించడమే కాకుండా మిమ్మల్ని ఆయన వృద్ధి పొందింపజేస్తూ ఉన్నాడు. ఎప్పుడు కూడా మీ బాధల్ని, మీ కష్టమును, మీ సమస్యని మనుషులకు చెప్పుకోకుండా దేవునికి చెప్పుకున్నట్లయితే మీకు ఏది కావాలో ఆయన మిమ్మల్ని మరవక విడవక ఆదరించి మిమ్మల్ని ఆశీర్వదించే దేవుడు గనక దేవుని బిడ్డలారా, ఆయన యందు మీరు నమ్మకం కలిగి ఉండండి. ఆయన మిమ్మల్ని మర్చిపోక మిమ్మల్ని వృద్ధిలోకి తీసుకొచ్చి క్రమక్రమముగా అభివృద్ధిలోనికి మిమ్మల్ని నడిపి నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.